ప్రభుత్వం మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు అంబేద్కర్ సర్కిల్ సెంటర్ వద్ద నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పరసపోగు శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం. పేద దళిత వర్గాలు ఉన్న వైద్య విద్య అభ్యసించడం చంద్రబాబుకి ఇష్టం లేదు. చంద్రబాబు పేదల వ్యతిరేకి అని మరోసారి రుజువైందని విమర్శించారు. చంద్రబాబు సర్కార్ ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే సీఎం చంద్రబాబు ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ చేసే ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడాన్ని నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే పేద వర్గాలకు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కోల్పోవటమే. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే దళితుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే బీసీలుగా ఉండబడే 27% మంది బీసీలకి 27% రిజర్వేషన్ ఉందో ఆ బీసీలని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే గిరిజనుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకోవడమే కుట్రలో భాగంగానే ఇది భావించాల్సి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాలు ఉన్న పేదలు సైతం కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయినట్టే మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రభుత్వ రంగంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఈ ముస్లిం మైనారిటీ వర్గాలు రిజర్వేషన్లు కాపాడుకోవటమే కష్టం. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ అమలు కావటమే అరకొర కష్టంగా ఉన్న పరిస్థితుల్లో అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ వైద్య విద్యా రంగాన్ని తీసుకెళ్ళి నువ్వు ప్రైవేట్ కాలేజీలో చేయటం అంటే, ప్రభుత్వ కాలేజీలు అయితే మన దేశంలో, మన రాష్ట్రంలో ఈ వర్గాలకి, ఈ కులాలకి, పేద వర్గాలకి డాక్టర్ చదివే అవకాశం లేకపోవటం వల్లే ప్రైవేట్ రంగంలో మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాల్లో కోట్లాది రూపాయలు వసూలు చేయబట్టే ఈరోజు భారతదేశంలో ఉండేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉండేబడే మా వర్గాలు, మా పిల్లలు, పేదలు మొత్తం కూడా ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి మెడికల్ విద్య అభ్యసిస్తున్నారంటే దానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి సిగ్గుపడాలి. ఈరోజు 12 మెడికల్ కాలేజీలు ఉన్న చరిత్ర ఆంధ్రప్రదేశ్ అయితే 17 మెడికల్ కాలేజీ అదనంగా వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? విదేశాలకు వెళ్ళే వాడిని ఆపే విధంగా ఎవరైతే పేద వర్గాలు ఇక్కడ మెడికల్ సీట్లు పొందాలంటే వాళ్ళకి అందరి ద్రాక్ష పండుగ ఉంది కాబట్టి వాళ్ళు విదేశాలు వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లో చదువుకునే విధంగా ఆ 17 కాలేజీలు నువ్వు ప్రభుత్వంలో ఆధీనంలో ఉంచుకొని దాన్ని డెవలప్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్ని డాక్టర్లుగా అయ్యే అవకాశం కల్పించాల్సిన నువ్వు ఈరోజు అది మొత్తాన్ని కూడా నాశనం చేసి మీరు విదేశాలకు వెళ్ళి చదువుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి మేము ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ అమలు చేయం, మేము ప్రైవేట్ వాళ్ళకి అమ్ముడుపోతాం, మేము అమ్ముతామంటే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఈ రాష్ట్రంలో చూస్తూ ఊరుకోరు. ఈరోజు గుంటూరు నగరంలో ప్రారంభమైన ఈ ప్రజా వ్యతిరేకత నిరసన కార్యక్రమం అంచెలంచెలుగా ఇది తీవ్రతరం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా నవేంద్ర ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీ ద్వారా లబ్ధి పొంది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు నష్టపోతున్న మా బీసీ వర్గాలను కలుపుకుంటాం, మా ఎస్సీ వర్గాలను కలుపుకుంటాము, మా షెడ్యూల్ కులాలను కలుపుకుంటాము, గిరిజన వర్గాలు కలుపుకుంటాము, అగ్ర కులాల్లో ఉండబడే పేదలను కలుపుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం మీద మరో పోరాటం సిద్ధపడతాము. ప్రజా వ్యతిరేకత తీవ్రతరం కాకముందే, ప్రజలు రోడ్ల మీద రాకుందే, ప్రజా తీవ్రత వ్యతిరేకమైతే, ప్రజా వ్యతిరేకత తీవ్రమైతే ఏ విధంగా రాజ్యాలు కూలిపోతున్నాయో నువ్వు కళ్ళతో చూస్తున్నావు. నిన్నగాక మొన్న ప్రభుత్వ విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలు అయినప్పుడు నేపాలు కుప్పకూలిపోయింది. ఈరోజు నేపాల్లో ఉన్న ప్రభుత్వాల్ని ప్రజలు అక్కడ తరిమి తరిమి కొడతా ఉన్నారు. బంగ్లాదేశ్ కుప్పకూలిపోయింది, శ్రీలంక కుప్పకూలిపోయింది. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ఏ ప్రభుత్వానికైనా కుప్పకూలిపోయింది. కాబట్టి ప్రజా వ్యతిరేక విధానాలు మీరు మార్చుకోండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ రంగాన్ని ప్రభుత్వంలోనే ఉంచండి. మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు పూర్తిగా రిజర్వేషన్ అమలు చేసి మా బిడ్డలు డాక్టర్లు అయ్యే విధంగా చూడని చెప్పేసి చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తా ఉన్నాము. మీ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసిన నిర్ణయాన్ని మీరు మార్చుకోకపోతే తిరుగుబాటు తీవ్రతరం అయింది. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.